ఈ మధ్య నేను ఒక మాట వింటున్నాను. ఆ మాట విన్నప్పుడల్లా నాకు చాలా ఆనందం, గర్వంగా కూడా ఉంటుంది. ఆ మాట నాని గారు. సో దాదాపు 17 ఏళ్ల క్రితం నా ఆఫీస్లో అష్టాచమ్మ టైంలో నా ముందు కూర్చున్న కుర్రాడు ఇప్పుడు ఇంతమందికి స్ఫూర్తి ఇస్తూ ఒక నటుడుగా చాలా చాలా పెద్ద స్థాయికి ఎదగడమే కాకుండా ఒక నిర్మాతగా కొత్త మంది కొత్త నటీనటులు, కొత్త దర్శకులు కూడా చాలా చాలా స్ఫూర్తి ఇవ్వడమే కాకుండా ఆపర్చునిటీస్ ఇవ్వడము, వాళ్ళ ద్వారా కొత్త రకమైన సినిమాలు తీయించడము లాంటి ప్రయత్నం చాలా కష్టం నాకు తెలిసి. అది చేసినందుకు first of all Nani, many congratulations. I'm very proud more than anything else. Of course actor కింద నేను నీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, అది వేరే విషయం. But and of course this film court అనే సినిమా గురి నేను I been following the promos and Darshi my dear dear actor, మేము మాట్లాడుకుంటూ ఉంటాము. అప్పుడు నేను అడుగుతూ వచ్చాను అనమాట సినిమా గురించి, and it looks really really beautiful. మా నాని కూడా పొద్దున్న చెప్పాను it looks very promising అని. The trailer of course looks, and ఇలాంటి సినిమాలు నాకు కొంచెం ప్రత్యేకంగా ఇష్టం. ఇలాంటి అంటే పెద్ద హృదయం ఉన్న చిన్న సినిమాలు ఇవి. బడ్జెట్ పరంగా చిన్నవచ్చు కానీ ప్రపంచాన్ని జయించగలిగే హృదయం ఉంటుంది ఇలాంటి సినిమాలకి. అలాంటి గొప్ప హృదయం ఉన్న సినిమాలు నాకు అనిపిస్తుంది court చూస్తుంటే. అండ్ ప్రతి నటి నటుడు, I think Harsh Roshan and Sridevi, మీ ఇద్దరికి ఫస్ట్ ఆఫ్ ఆల్, because మీకంటే కొంచెం పెద్ద వయసులో నాని నేను కలిసి ఉంటాను maybe. <laughs> So I can see him grooming actors like you, which is fantastic. And చాలామంది పాత మిత్రులు, రోహిణి గారు, మీకు రోషిణి అనడం ఫస్ట్ కరెక్టే <laughs> కాబట్టి రోహిణి గారు and of course Prashanti and Deepti గారు నేను కలవలేదు, hello, I just missed you. And మీరందరూ కూడా I wish you all the best. And the director Ram Jagadish, Nani తొందరగా చాలా బాగా తీశాడు సార్, బాగుంది సార్ అని అనడు. అంటే బాగుందంటే బాగుంది సార్ అంటాడు, కానీ ప్రత్యేకంగా he did a very good job అని చెప్పాడు. So I'm really looking forward to Court. And of course the Sameera, Anurag, Vijay, I think we were in touch for a while, or you were sending me some samples for music. So great work, I been following it. And మీ పేరు నేను పూర్ణాచారి గారు, వెరీ గుడ్ సాంగ్, చాలా బాగుంది. So the entire cast and crew of Court, all the very best. I will be there on 14th. ఆ రోజు నేను మళ్ళీ 14th కూడా వెళ్తాను, ప్రాబ్లం లేదు. Generally I like previews చూసేసిన తర్వాత మళ్ళీ I like to watch it in the theatre with the people. So 14వ తారీఖు మొత్తం ప్రేక్షకులందరికీ కూడా నేను ఇలాంటి సినిమాలు ముఖ్యంగా we should come to theatres and watch మంచి సినిమాలు. అండ్ ఇది మనం అపాలజెటిక్గా చెప్పుకోకూడదు, ఇది ఎంటర్టైన్మెంట్ సీరియస్ సినిమా అండి, దీనిలో ఇవేం లేకుండా కూడా మనందరం సామాజిక బాధ్యతతో ఈ సినిమా చూద్దామండి, అలక్కర్లేదు. I'm sure this will be very engaging, exciting, moving, dramatic experience. So కాబట్టి అందరికీ many many congratulations and all the very best to Court and especially Nani.
Many congratulations for again bringing this kind of cinema to Telugu people, and I also believe you are one of the very few people who can do that. Okay, thank you. Have a great evening.
Thank you Mohan Krishna garu. వెళ్లే ముందు ఒక ట్రిక్కీ క్వశ్చన్, 14th కోర్టుకు వెళ్తున్నారా, థియేటర్కి వెళ్తున్నారా?
12న థియేటర్కి వెళ్తానండి, 14న ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వెళ్తాను.
<laughs> Okay, thank you, thank you so much అండి.
court ఎక్కడుంటే అక్కడికి వెళ్తానండి. Thank you, thank you, thank you so much.
Thank you.